A B C C C C
A B D D cat
C అంటే క్యాటేనా? సి చెప్పు.
Cat.
Okay, cat. D E F
D E E E
F F fish Anu.
E E
F అంటే ఫిష్ నాన్న, ఫిష్ అను. E F.
E.
అబ్బా అబ్బా, కొట్టొద్దురా కొట్టొద్దురా, నేను నేర్పిస్తాను నీకు. టింకు బాబునా? బాబు టింకునా? కూర్చో ఇక్కడ, ఇక్కడే కూర్చోల్లా. బాబాయ్ ఎక్కడ వెళ్ళాడు?
బాబాయ్ బాబాయ్ గైడు బాబాయ్ గైడు.
బాబాయ్ ఎక్కడా? బాబాయ్ గాడిలో పోయాడా? నిన్ను పిలుచుకోపోలే? ఎందుకు ఎందుకు పిలుచుకోపోలా నిన్ని?
బది
భారతి
బది.
పిన్ని అనవా బారుని? ఏమంటావు భారతిని?
Go go go.
కౌ కౌ కౌ
Ki ki ki.
కి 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 కుక్కు
K
కుయ్.
E
animals names చెప్పు.
O
ఓ కాదు, లయన్ చెప్పు. నువ్వు చెప్పు నాన్న.
D
చెప్పు, పెట్టుకోకూడదా? పెట్టుకోకూడదా? నువ్వు సారా?
N T
సారా నువ్వు? నీ పేరు ఏం పేరు చెప్పు.
A
ఏం పేరు సార్ నీ పేరు?
A N
ఏనా? ఏ ఎక్కడుంది?
D A
ఏబిసిడీలు చెప్పు.
A B A B
A B A B కాదు, ఏ బి సి డి అట్లా చెప్పాలా?
A
A B C D. వెళ్తున్నావా? బాయ్. బారు వాళ్ళ ఇంటికి వెళ్తాంది, పోనీనా?
Two
భారతీవి కాదు అవి, మమ్మీవి.
nobody
చూడు మమ్మీవి అవి,
no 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 no
అవి మమ్మీ ఉన్నానా? బారు చూపించు. బారు ఎక్కడున్నాయి?
Hello hello
అక్కవి? అక్క అక్కవే అన్నీ ఇక్కడ ఉండేది చూడు, ఫోర్ ఉన్నాయి.
color color hello బాబు ఆడ.
ఈ చెప్పులన్నీ బారునే తీసిండేది అక్కకి. నీ చెప్పులేవి?
ఇది ఇది ఇది.
నీ చెప్పులేవి? హలో, నీవి కాదు అవి, అక్కవవి, అక్క చెప్పులు.